అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇదివరకటి కంటే ఇప్పుడు జనులకు అవకాశములు పెరిగాయి. ప్రజల యొక్క అభిప్రాయాన్ని తమ వైపు తిప్పుకోవడం కోసం, ఒకరి మనస్సులో ఒక అభిప్రాయం కల్పించడం కోసం అధికారం చేతిలో ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని రకముల ప్రయత్నములు చేస్తారో మనకు ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత ఏం చేశారట అంటే దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు, ముఖ్యులైనటువంటి మంత్రులు, అంటే విదురుడు, సంజయుడు మొదలైన వాళ్ళు మినహా మిగిలిన వీళ్ళు చెప్పే మాట వినేటటువంటి ప్రధాన స్థానములలో ఉన్నటువంటి మంత్రులు వీళ్ళందరూ కూడా కలిసిట అర్థమాన ప్రదానాభ్యాం సంజహార సహానుజ శనైహి, మెల్లిమెల్లిగా చాప కింద నీరులాగా, ఇదేదో విడ్డూరంగా మనకి వేళ ఇస్తున్నాడే అని అనిపించకుండగా మెల్లిమెల్లిగా గౌరవించవలసిన వాళ్ళని మాట ద్వారాను మరి ధనాదులు ఇవ్వడం ద్వారాను క్రమక్రమంగా అందరి మనస్సుల్లోనూ కూడా మంచి అభిప్రాయం ఏర్పడేటట్టుగా చేశారు. కొంతమందిని పనిగట్టుకుని సదభిప్రాయాన్ని వ్యాపింపజేయడం కోసము పాండవుల మనస్సులలో వారణావతం గురించి మంచి అభిప్రాయం ఏర్పరచడం కోసము అని ధృతరాష్ట్రుడే ప్రత్యేకించి కొంతమంది మనుష్యులను నియమించట. వాళ్ళ పని ఏమిటంటే మెల్లిగా పాండురాజు పాండురాజు కుమారులైన పాండవుల దగ్గరకు చేరి ఒక్కొక్కరితోటి మాట్లాడేటప్పుడు ఏదో పట్టణముల ప్రస్తావన తీసుకురావడం. ఆ పట్టణం ఉందే అది వీధులు విశాలంగా ఉంటాయి కానీ మేడలు బాగోవు. ఈ ఊరుందే ఇందులోనూ వీధులు విశాలంగానూ ఉంటాయి, మేడలు ఉంటాయి, కానీ ఎగుడు దిగుళ్ళు ఎక్కువ అని ఇలాగ ఏదో ఇతర పట్టణములను గురించి చెబుతూ ఉన్నట్లుగా ప్రారంభించి వారణావతం యొక్క ప్రశస్తి, అది ఎంత చూడముచ్చటగా ఉంటుందో, అది ఎంత పుణ్యక్షేత్రమో, అక్కడ శివుని ఉత్సవం చేస్తారు, అది ఎంత వైభవంగా ఉంటుందో, ఇలాగ చెవిని ఇల్లు కట్టుకుని పోరినట్లుగా అది మాత్రం పైకి ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నారు అని తెలియకుండగా పాండవుల దగ్గర వారణావతం గురించి ప్రశంసింపజేశాడు ధృతరాష్ట్రుడు. సరిగ్గా వాళ్ళు అనుకున్నటువంటి ఫలము నెరవేరింది. మనకి మనుచరిత్రలో ప్రవరుని గురించి చెబుతూ ఒక మాట చెబుతాడు ఆయన. తీర్థ సంవాసులు ఎదించినారని విన్న ఎదురుగా ఏగు దవ్యంతయైన ఏగి ఇంటికి తెచ్చు, తెచ్చి సద్భక్తిని ఆతిథ్యమిచ్చు, ఇచ్చి ఇష్టాన్న సంతృప్తులుగా చేయు, చేసి కూర్చున్నచో చేరవచ్చు, వచ్చి ఇద్దరగల్గు వనధి పర్వత సరితీర్థమాహాత్మ్యములు తెలియనడుగు, అడిగి యోజన పరిమాణం అరయు, అరసి పోవలయునంజు ఊర్పులు నిగుడ్చు. దినదినము తీర్థ సందర్శనాభిలాష ఏదో పెరిగేటప్పటికీ ఆ తరుణ అగ్నిహోత్రి అని అని అంటాడు. అంటే వచ్చినటువంటి వాళ్ళు క్రమక్రమంగా ఆ తీర్థం అలా ఉంటుంది, ఈ తీర్థం ఇలా ఉంటుంది, ప్రయాగ ఇలా ఉంటుంది అని ఇలాంటివన్నీ చెబుతూ ఉంటే క్రమంగా ఆయన మనస్సుల్లో తనకి కూడా తీర్థయాత్ర చెయ్యాలనే కోరిక పెరిగినది అని చెప్పాడు. తదనుగుణంగానే కొన్నాళ్ళు పోయిన తర్వాత సిద్ధుడు వచ్చాడు. ఏం చూసి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అన్నాడు. అతడు ఏం చేశాడంటే ఉదయ పర్వతం చూశాను, అస్తమయ పర్వతం చూశాను, తూర్పు పర్వతం చూశాను, మరి పడమర పర్వతం చూశాను, ఇవన్నీ కూడా చూశాను, మరి ఉత్తర దక్షిణ పర్వతాలు చూశాను, హిమాలయం చూశాను, మలయ పర్వతం చూశాను అని ఎన్నింటినో చెప్పుకుని వచ్చాడు. ఈ మానసికమైన రహస్యం ఏమిటంటే ఇది వ్యాఖ్యాతలు ఎవరు చెప్పలేదు. ఒక వ్యాఖ్యాత, పెద్ద వ్యాఖ్యాత వెంపరావు సూర్యనారాయణ శాస్త్రి గారి దగ్గర నాకు ఇది తోచిన తర్వాత నేను చెబితే మనుచరిత్రకు మంచి వ్యాఖ్యానం రాశారు. నాకు స్ఫురించలేదండి, ముఖే ముఖే సరస్వతి అన్నారు. మంచి అంశం మీకు తోచింది అని ఆశీర్వదించారు ఆయన. అదేమిటి, సరిగ్గా ఏం చూసి వచ్చారు అని చెప్పని అడిగితే సిద్ధుడు ప్రవరుడితోటి పర్వతాలను గురించి చెబుతాడు, పర్వతాల మీద ఉన్న విశేషాలను గురించి చెబుతాడు. తరువాత అతను కాలికి పసరు పూసిన తర్వాత ప్రవరుడు ఏం చేస్తాడంటే హిమాలయ పర్వతం ఓ కొండ చూడడానికి అతడు బయలుదేరి పెడతాడు. మనం ఏ విషయాలను గురించి వింటున్నామో వాటిలో ఎందు ఉత్సాహం ఏర్పడుతుంది, కో వాటిని చూడాలనేటటువంటి కోరిక కలుగుతుంది. ఈ రహస్యం తెలిసినటువంటి వాడు కనుకనే వారణావతాన్ని గురించి బాగా ప్రశంసింపజేశాడు. వీళ్ళకి వెళ్ళాలని అనిపించింది. ఆ సమయంలో ఓనాడు ఏం చేశాడంటే మెల్లిగా దగ్గరికి రప్పించాడు ధర్మరాజు గారిని. కబురు పెట్టి దగ్గరికి రప్పించి, నాయన వారణావతం చాలా బాగుంటుంది, ఆ ప్రజలు బాగుంటారు, మిగతా అంతక్రితం ధర్మరాజు గారు ఏ మాటలు వింటున్నాడో ఆ మాటలే వచ్చేటట్లుగా మీరు అక్కడికి వెళ్ళి, మరి తమ్ముడు పోయాడు, మీ నాన్నగారికి కాస్తది మరి అక్కడ ధర్మక్రియలు అవి చేస్తే కూడా బాగుంటుంది అని చెప్పి ఇలాగ ప్రారంభించి నువ్వు అక్కడ ఉంటే బాగుంటుంది అని అన్నాడు. ఇంతవరకు ఆ ఊరు మనం కూడా పెడితే బాగుంటుందో ఒకసారి చూస్తే బాగుంటుంది అని చెప్పని అనుకున్నారు తప్పడిచి మొత్తం అక్కడ ఉండేటట్లుగా తమ మకామే మార్చేస్తాడు ధృతరాష్ట్ర మహారాజు అని వీళ్ళు అనుకోలేదు. రాజకీయంలో పై స్థాయిలో ఉండే ఏర్పాట్లు ఎలా ఉంటాయంటే అందరూ పెద్దలు గనక నేను అట్టే వివరంగా చెప్పక్కర్లేదు. ఓ ప్రధానమంత్రికో ముఖ్యమంత్రికో ఓ మంత్రి గారిని మంత్రిత్వం నుంచి మార్చేసేసి ఇంకో ఉద్యోగం ఏదో ఆయనకి ఇవ్వాలి అని చెప్పని అనిపించింది. కానీ ఆయన గారిని కష్టపెట్టి నువ్వు ఇలాంటి పాడు పని చేసావు కనుక నిన్ను ఇక్కడి నుంచి మార్చేస్తున్నాను అని అనటం అది రాజనీతి కాదు. అందుకని ఏమంటాడంటే, మీరు చాలా సమర్థులు, మీరు ఏ స్థానంలో ఉన్నా బాగా నడిపిస్తారు, అక్కడ కొంచెం అల్లరిగా ఉంది, మీరు అక్కడ ఉన్నారంటే పరిస్థితులు చక్కబడతాయి, మీరు అక్కడ ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అంటాడు. ఏమంటారు, మీకు ఇష్టమైతేనే సుమండి, లేకపోతే హైదరాబాద్ విడిచిపెట్టి కానీ ఢిల్లీ విడిచిపెట్టి కానీ మిమ్మల్ని వెళ్ళమని నేను అన్న బలవంతం చేయను అంటాడు. కానీ ఎదటివాడు వెంటనే ఏమనాలంటే, మీరు ఎక్కడ పెడితే అక్కడికే పెడతాను, ఏం చేయమంటే అదే చేస్తాను, నాకు ఈ ఊరే కావాలని లేదు, మీరు ఏ ఉద్యోగంలో ఉండమంటే అక్కడే ఉంటాను అని అనాలి వెంటనే. అనకపోతే నెక్స్ట్ తర్వాత జరగబోయేటటువంటిది ఏమిటంటే అక్కడికి పంపించడం కూడా జరగదు. ముందర ఇక్కడి నుంచి మాత్రం విడుదల చేస్తాడు, ఆ తర్వాత ఎక్కడికైనా పంపిస్తే పంపిస్తాడు, లేకపోతే లేదు. అంచేత వెంటనే ఒప్పుకుని తర్వాత ఊపిరి తీసుకుంటే తీసుకోవచ్చును, కానీ ముందర ఒప్పుకోవడం అనేటటువంటిది రాజనీతి. ధర్మరాజు గారు ధృతరాష్ట్రుడి మాట చెప్పి చెప్పగానే ఆయన మనస్సులో మన ఈయన గారు వారణావతం పంపించేస్తున్నాడే అని అనిపించిందిట. కానీ ఆత్మనశ్చ సహాయత్వం తథేతి ప్రత్యువాచ. ఎప్పుడైతే ధృతరాష్ట్రుడి మాట అన్నాడో, వెళతాం పోనీ అక్కడ మనకేమైనా నష్టం వచ్చేటట్లుగా చేస్తాడా, మనమేం దిక్కు మొక్కు లేకుండా లేం కదా. ఆత్మనశ్చ సహాయత్వం, అవసరం ఏదైనా మనకి వ్యతిరేకమైనటువంటి పరిస్థితి వస్తే మనం ఎదుర్కోగలము, అప్పుడు పరిస్థితి అప్పుడు చూడొచ్చును, ఇప్పుడు మనం ఎందుకు బయటపడాలి అని మాత్రము మనస్సులో నిర్ణయించుకుని అలాగే పెడతాం వారణావతం అని అన్నాడు.
కానీ ధర్మరాజు గారు తర్వాత ఏం చేశాడంటే మెల్లిమెల్లిగా భీష్ముడి దగ్గర, విదురుడి దగ్గర, ద్రోణాచార్యుల వారి దగ్గర, ఇంకా వృద్ధులు ఎవరున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, పెదనాన్నగారు వారణావతం వెళ్ళమన్నారు, మేము మరి అక్కడికి వెళ్ళి వస్తాము, మీరు ఆశీర్వదించండి, మాకు ఏ ప్రమాదం లేకుండా ప్రయాణం సుఖంగా జరగాలని, అక్కడ ఉన్న కాలం బాగా గడవాలని ఆశీర్వదించండి. ఇది మామూలుగా ఊరు విడిచి వెళ్ళేటటువంటి వాడు లేదా కొంతకాలం ఉండాలని వెళ్ళేటటువంటి వాడు పెద్దల దగ్గర సెలవు తీసుకున్నాడప్పుడు చెప్పినట్లుగానూ ఉన్నది. ఎలాగా వీళ్ళు ప్రమాదం తెచ్చి పెడుతున్నారు, ఒక ప్రమాదం తర్వాత ఒక ప్రమాదం తెచ్చి పెడుతున్నారు. నిష్కారణంగా ఇప్పుడు ఆ ఊరు పంపిస్తున్నారు అంటే కేవలము దానాలు ధర్మాలు చేయమని, స్నానాలు పూజలు చేయమని పంపిస్తున్నారు అని చెప్పి అనుకోవటానికి లేదు. అందుచేతను ఏ విధమైన ప్రమాదం వచ్చినప్పటికీ కూడా మీరు కాస్త ఒక కంటి కనిపె ఒక కంట కనిపెట్టి ఉండండి అని వాళ్ళని ప్రార్థించినట్లుగాను ఉంది. అందుకనే వాళ్ళు కూడాట, నాయన నీ ప్రయాణం బాగా జరుగుతుంది, అక్కడ కూడా నువ్వు సుఖంగా ఉంటావు అని ఇలాగేమో వాళ్ళు ఆశీర్వదించారట.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.